జనసేన టీడీపీ ఐక్యత, జనసేన టీడీపీ ఐక్యత, జనసేన జనసేన వద్దెల్లాలి, వద్దెల్లాలి.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ ఉభయలో కూడా ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అభ్యర్థుల ఎంపికను మాత్రం ఎంపిక చేసినటువంటి పరిస్థితి. దీన్ని పొత్తులో భాగంగా మనం అందరం కూడా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వాస్తవంగా అయితే కాకినాడ పార్లమెంటుకి కావాలని అడిగింది నవీన్ కావాలని అడిగాం. తెలుగుదేశం పార్టీ వస్తుంటే ఖచ్చితంగా వచ్చుండే, కానీ అది పొత్తులో భాగంగా పొత్తులో విషయం జనసేనకి వెళ్ళింది. జనసేనకి వెళ్ళడంలో దాన్ని వాళ్ళ ఉదయ్ శ్రీనివాస్కి ఇవ్వడం జరిగింది.
కాబట్టి ఎక్కడ ఈశాన్ మాత్రం రాజకీయాల్లో భవిష్యత్తు అన్నది బోల్డంత ఉంటుంది, ముందుంటుంది. కుర్రోళ్ళు వీళ్ళు అందరూ ఎవరికుండే భవిష్యత్తు ఆడికి ఉంటుంది, అందులో ఏ విధమైనటువంటి ఇది లేదు. ఆలోచన చేయకుండా నవీన్ అభ్యర్థి అయితే ఏ రకంగా అయితే ఈ నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గంతో నాకు ఉన్నటువంటి పరిచయాల్ని ఉపయోగించి పనిచేస్తానో అదే రకంగా ఇవాళ ఉదయ శ్రీనివాస్కి కూడా పనిచేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు ఏ ఒక్కడు కూడా మరో రకంగా ఆలోచన చేయకుండా కలిసి మమేకమై పనిచేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మన కలయిక అన్నదే వాళ్ళు కొత్తగా కలుస్తున్నటువంటి పరిస్థితి. ఇందులో చిన్న చిన్న ఇబ్బందులు వస్తుంటాయి. వాటన్నిటిని కూడా సరిపెట్టుకునే బాధ్యతగా ఒక దుష్టపాలనని రాష్ట్రంలో అంతమొందించడానికి ఇవాళ మన నాయకులు ఇద్దరు కూడా ఎంత కష్టపడ్డారో, ఎంత దిగొచ్చారో, అదే రకమైన విధానంతో ఉభయ పార్టీల కార్యకర్తలు కూడా బాధ్యత తీసుకొని పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మనం.
ఎంపీ కింద సెలెక్ట్ చేయడంగా చెప్పిన దానికి ఆనందం కన్నా తమ్ముడు ఉదయ్ అన్నారు, అది చాలా ఆనందం. అలాగే తమ్ముడు ఉదయ్ కాకినాడ పార్లమెంట్కి చేస్తా అన్నారు. అలాగే నేను పిఠాపురంలో కష్టపడ్డదానికి వ్యాపారం లేకపోతే ఫ్యామిలీ అన్నీ వదిలేసి వచ్చి అనౌన్స్ చేసిన రోజు దగ్గర నుంచి నేను పిఠాపురంలోనే ఉండి ప్రజల కోసం కష్టపడ్డది, పార్టీ బలోపేతం చేసిన దానికి మా అధినేత నన్ను కాకినాడ పార్లమెంట్ మీలాంటి నాలుగు భాషలు మాడే మాట్లాడే వ్యక్తి, వ్యాపార వ్యాపారం గురించి తెలిసిన వ్యక్తి, అలాగే ప్రజల కష్టాలు తెలుసుకుని పార్లమెంట్లో కూడా ఇక్కడ నినాదాన్ని వినిపించగలిగానని చెప్పి సార్ నన్ను పార్లమెంట్కి సెలెక్ట్ చేశారు. అంటే నెహ్రూ గారు లాస్ట్ టైం ఏదైనా అయితే ఆ ఓడిపోయిన ఒక్క రోజు నుంచి ప్రజల్లో ఉన్నారు, ప్రజల కోసమే కష్టపడుతున్నారు. ఆయనకి ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా ప్రజల్లో ఎప్పుడు నాయకుడిగా ఉంటున్నారు. అలాగే అప్పుడు సునీల్ గారు మొదటిసారి ఓడిపోయినప్పుడు ప్రజల్లో ఉండుంటే రెండోసారి గెలుద్దురు, రెండోసారి ఓడిపోయినప్పుడైనా ప్రజల్లో ఉండుంటే మూడోసారి గెలుద్దురు, మూడోసారి ఓడిపోయినప్పుడైనా ప్రజల్లో ఉండుంటే నాలుగోసారి గెలుద్దురు. ఆయన ఎప్పుడూ ప్రజల్లో ఉండరు. ఎలక్షన్కి ముందు టూ డేస్ టూ మంత్స్ ముందు వస్తారు, మంచి పెద్ద గెస్ట్ హౌస్ తీసుకుంటారు, అలాగే ఎంజాయ్ చేస్తా హాలిడే లాగా ఎలక్షన్ చేస్తారు, వెళ్ళిపోతారు. కాబట్టి ప్రజలకి అంతగా పెద్దగా ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడులాగే ఈసారి కూడా జరుగుతుంది. కంపల్సరీగా కాకినాడ పార్లమెంట్ని, జగ్గంపేట అసెంబ్లీని కూడా కూటమిలో మంచి మెజారిటీతో గెలుస్తామని చెప్పి.
డెవలప్మెంట్ అనేది మొత్తం మనం చూసి ఐదేళ్ళు అయింది. అంటే ఏ డెవలప్మెంట్ లేకుండా, ఏ ఉపాధి లేకుండా, ఏ అభివృద్ధి లేకుండా ఆ పదాలు వినే మనం ఐదేళ్ళు అయింది. సో హండ్రెడ్ పర్సెంట్ మంచి ఇండస్ట్రీస్ని జగ్గంపేట నియోజకవర్గానికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను.
ఓకే.